ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో పులి సంచారం ప్రజలకు వణుకు పుట్టిస్తోంది. బుట్టాయిగూడెం మండలం కొవ్వాడ ప్రాంతంలో పులి ఆవుపై దాడి చేసి చంపేసిన సంఘటనపై అటవీ శాఖ అధికారులు, ప్రజలు కంగుతిన్నారు. పాపికొండలు అటవీ ప్రాంతం నుండి దారి తప్పిన పులి దెందులూరు వరకు ప్రయాణించి తిరుగుముఖం పట్టిందని అధికారులు అంచనాకు వచ్చారు. ఈ క్రమంలో పెద్దపులి దాడి చేసిన సంఘటనలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ద్వారకాతిరుమల మండలం రామసింగవరంలో ఓలేగ దూడను తినేస్తున్న పులిని చూసిన రైతు పొలంలో చెట్టు పైకెక్కేశాడు.
చెప్తాను.
ఈ క్రమంలో కొయ్యలగూడెం, గోపాలపురం పరిసర అటవీ ప్రాంతాలలో అధికారులు ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాకు పులి తిరుగుతున్న ఫోటో లభ్యమైంది. కెమెరాకు చిక్కిన పెద్దపులి ఫోటోని చూసిన అధికారులు కంగుతిన్నట్లు తెలుస్తుంది. ఇలాంటి పెద్దపులిని గతంలో ఎన్నడూ ఈ ప్రాంతంలో చూసి ఉండలేదని ఆశ్చర్యపోతున్నారు. దీంతో సమీప ప్రాంతాలలో ప్రజలను మరింత అప్రమత్తం చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే పులి సంచారం ఎటువైపు తిరుగుతుందో తెలియక రైతులు ఆందోళనకు గురవుతున్నారు. నల్లజర్ల మండలంలో కూడా పెద్దపులి ఇనుపకంచెన దాటుతున్నప్పుడు పులి అడుగుజాడలు, వెంట్రుకలను రైతులు గుర్తించారు. బుట్టాయిగూడెం మండలం రిజర్వ్డ్ ఫారెస్ట్ సమీపంలో పులి పంజాకు గురై మృతి చెందిన పందిని గుర్తించారు. అయితే పెద్దపులి తిరిగి పాపికొండలు అటవీ ప్రాంతానికి వెళుతుందా, మళ్లీ వెనుకకు తిరిగి ప్రయాణిస్తుందా అనే సందేహం అధికారుల్లో కలుగుతుంది. కొవ్వాడ ప్రాంతంలో ఆవుపై దాడి చేసిన పులి వెని తిరిగి వస్తుందని భావించిన అధికారులు నిఘా కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది.